కర్నూలు లో దారుణం చోటు చేసుకుంది. నగరంలోని సాయి వైభవ్ నగర్లో కాటసాని శివలీల అనే వృద్ధురాలిని అతి కిరాతకంగా హత్య చేశారు. ఇంట్లో వృద్ధురాలు ఒక్కరే ఉండడంతో గుర్తు తెలియని వ్యక్తులు తలపై బలంగా కొట్టి హత్య చేశారు. మృతురాలి అల్లుడు ఇంటికి వెళ్లి చూడగా హత్య జరిగినట్లు బయటపడింది. మృతురాలి మెడలో బంగారు గొలుసు, చేతికి ఉన్న నాలుగు బంగారు గాజులు తీసుకుని పోయినట్లు మృతురాలి కూతురు ఉమాదేవి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ సందర్శించారు. బాధిత కుటుంబ సభ్యులను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పరామర్శించారు. మూడో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈ రోజైతే ఒక్కటే ఉన్నది. నిన్న సండే కాబట్టి ఇద్దరం ఉన్నాము. ఈ రోజు మండే నేను మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయాను. తర్వాత నేను ఫ్యాకల్టీగా కేవీసీ ఇద్దరు ఉంటారు. మెడలో ఏదో బియ్యం కడగనీకేమో బెడ్రూమ్ ఒక్కటే ఉన్నది. నిన్న సండే కాబట్టి ఇద్దరం ఉన్నాము. ఈ రోజు మండే నేను మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయాను. తర్వాత నేను ఫ్యాకల్టీగా కేవీ సుబ్బారెడ్డి కాలేజ్లో. అప్పుడు వెంటనే నేను బయలుదేరి వచ్చి చూశాను. అంతే, అప్పటికే పోలీసులు వచ్చిన్నారు. అంతే అండి, ఇంకా జరిగింది ఇంకేమీ లేదు. మెడలో గొలుసు లేదు, గాజులు లేవు, ఇక అంతే. ఇంట్లో వస్తువులు బెడ్రూమ్లో ఏదో చెక్ చేసినట్టున్నారు, కానీ ఎక్కువ ఏం చెక్ చేయలేదు, ఇంకేం పోలేదు. అంతేనండి జరిగింది.
మీకు ఎవరి మీద అనుమానం?
ఒక ఆమె మానేసిందండి, టూ డేస్ అయింది. ఆమె నాకు ట్వెల్వ్ ట్వంటీ వన్కి కాల్ చేసింది. కాల్ చేసి వచ్చిందా పాత ఆమె అనేసి అడిగింది. వచ్చిందమ్మా నేను రావాలా అంటే, రాలేదు, నువ్వేమన్నా వస్తావా అని అడిగినాను. అంటే మీరు రమ్మంటే వస్తాను అన్నది. అంటే అమ్మని అడిగి చెప్తానులే, సాయంత్రం ఫోన్ చెయ్యి అని చెప్పానండి. అంతే. సెవెంటీ ప్లస్ ఉంటుందండి, సెవెంటీ ఫైవ్ ఉంటుంది. కానీ బాగానే తిరుగుతుండే, వంట వరకు కూడా అమ్మనే చేస్తుండే. అది ఇంకంతే.
ఎక్కడ తగిలింది మేడం దెబ్బ? ఎక్కడ?
దెబ్బ ఇక్కడ బాగా నేను చూసినప్పుడైతే మొత్తం బ్లడ్ ఉందండి, ఇట్లా పడిపోయి ఉన్నది. వెనకాల ఇక్కడ చెవు దగ్గర బాగా లోపలికి దేంతో కొట్టారో కానీ బ్లడ్ ఫ్లో అయితే విపరీతంగా ఉందండి. అప్పటికే క్లాట్ కూడా అయ్యింది, అంటే ఈ క్లాట్స్ కూడా ఉన్నట్టున్నాయి. అది నేను.